ఈరోజు తెలంగాణ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర డైరీని ఆవిష్కరించుకోవడం జరిగింది. లక్ష్మయ్య గారి, జేఏసీ చైర్మన్ లక్ష్మయ్య గారి హస్తాలతో. ఆ తర్వాత ముఖ్య అతిథులుగా శుభాకర్ రావు గారు, తర్వాత జనరల్ సెక్రటరీ జనరల్, తర్వాత కో చైర్మన్ సూర్యనారాయణ గారు, వైస్ చైర్మన్ జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా ఆర్థిక కార్యదర్శి ప్రసాద్ గారు, మరి మా అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈరోజు జేఏసీ కార్యాలయానికి వచ్చి ఆవి- ఆవిష్కరణ మహోత్సవం జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. వీళ్ళందరూ మాకు సహకరించిన సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సహకారం ఎల్లవేళలా మాకు ఉండాలని జేఏసీ నాయకత్వాన్ని మేము ఆ, ప్రార్థిస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వారికి మరోమారు మేము ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం.
ఈరోజు ఈ డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పెన్షనర్ల సమస్యలు మాత్రం చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా రిటైర్ అయిన వ్యక్తులకు ఇంకా వాళ్ళ యొక్క
పెన్షన్,
బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో పెన్షనర్స్ బెనిఫిట్స్ కూడా రావట్లేదని చెప్పి చాలామంది పెన్షనర్స్ అంతా నాకు ఇన్ఫర్మేషన్ ద్వారా, వాళ్ళు వాట్సాప్ల ద్వారా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఈ ప్రభుత్వానికి నేను ముందే చెప్పాము, ఇప్పుడు ఎంతమందికి అయితే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళ బెనిఫిట్స్ అయితే ఇమీడియట్గా ఇవ్వాల్సిన బాధ్యత. ఎందుకంటే జీపీఎఫ్లు మా డబ్బులు మాకు డబ్బులు ఇవ్వడానికి ఉంటాయండి, ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళు మొత్తుకుంటూ పెళ్ళిళ్ళు, పేరెంటాలు చాలా సమస్యలు ఉన్నాయి, వాటిని ఇమీడియట్గా చేయండి సార్ అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి చీఫ్ సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చడం జరిగింది.
ఇన్సూరెన్స్.
మరి ఇలాంటి సమస్యల్లో మరి ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి, వాటికి మీటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు, ఇంతవరకు మీటింగ్ లేదు. మరి మన భట్టి విక్రమార్క గారు వారిని చైర్మన్గా పెట్టారు. ఎంప్లాయీస్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళతో చర్చలు జరిపించి చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు కూడా ఒక మీటింగ్ కూడా కన్వీన్ చేయించలేదు. అది చేయాలి అని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇమీడియట్గా ఏర్పాట్లు చేసి మా పెన్షనర్లు మాత్రం పిలిపించేసి మా సమస్యలు ఏంటో చర్చల ద్వారా క్లియర్ చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సత్యనారాయణ గారు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఈరోజు డైరీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇనాగరేషన్కి మమ్మల్ని అందరినీ సహృదయంతో పిలిచి ఈ యొక్క చైర్మన్ మన జాయింట్ యాక్షన్ కమిటీ ఆఫీసులో దాన్ని రిలీజ్ చేసినందుకు ఆయనకి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన చాలా కష్టపడి పనిచేస్తూ సమాజానికి లో మార్పు తీసుకురావాలనే ఒక దృక్పథంతో ఉన్నారు, సహృదయులు. కాబట్టి మా అందరి తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ లక్ష్మయ్య గారు చెప్పినటువంటి విషయాల మీద ప్రభుత్వానికి ఎక్కువ రిప్రజెంట్ చేస్తూ వాళ్ళ సమస్యల్ని
లింక్ పెంచుకో మనం తీసుకోవాలి కదా.
వాళ్ళ సమస్యల్ని తగ్గించడానికి, వాళ్ళ సమస్యల్ని కమ- పరిపూర్ణంగా సాల్వ్ చేయడానికి కృషి చేస్తారని అందరినీ ప్రార్థిస్తున్నాం.
రెండు గంటలు సాల్వ్ చేస్తారు
Thank you very much.
Phone మీదనే.